టాలీవుడ్లో ఒక హీరో మూవీకి మరో స్టార్ వాయిస్ ఓవర్ చెప్పే రోజులు పోయాయి. ఒకరి సినిమాలో మరొకరు గెస్ట్ రోల్లో సందడి చేసే రోజులు పెరుగుతున్నాయి. చిరు సినిమాలో రవితేజ, మహేష్ మూవీలో నాని, బాలయ్య సినిమాలో యంగ్ హీరో, ఇలా రెస్ట్ లేకుండా గెస్టుల గోల పెరిగేలా ఉంది. మల్టీ స్టారర్ ట్రెండ్ దాటి ఇప్పుడు మరో ట్రెండ్ షురూ అవుతోంది.
మెగాస్టార్ చిరంజీవి ఆచార్యలో చెర్రీ గెస్ట్ అనుకునే లోపు అది కాస్త మల్టీ స్టారర్ అయింది. F2 తర్వాత F3 వస్తోంది. మొన్న మధ్య భీమ్లా నాయక్ వచ్చింది. ఇవన్నీ మల్టీ స్టారర్ మూవీసే. ఈ ట్రెండ్ కొత్త కాకుండా ఒక హీరో మూవీలో మరో స్టార్ గెస్ట్గా మారటం ఈ మధ్య మరో కొత్త ట్రెండ్లా మారేలా ఉంది. చిరు మూవీలో సల్మాన్, రవితేజ గెస్ట్లయితే నటసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి తీసే సినిమాలో నవీన్ పోలిశెట్టి గెస్ట్ అంటున్నారు. గాడ్ ఫాదర్లో బాలీవుడ్ ఖాన్ సల్మాన్ గెస్ట్ రోల్ వేశాడు. చిరుతో చిందేసే పనిలో ఉన్నాడు. వేసింది పావుగంట పాత్ర అయినా మెగా అభిమానంతో చిరు కోసమే అతిథిగా మారాడు. మెగాస్టార్ చిరంజీవితో బాబీ తీస్తున్న సినిమాలో మాస్ మహారాజా రవితేజ గెస్ట్ రోల్ వేస్తున్నాడు. తన అభిమాన హీరో కోసం ఓ పాట, ఓ ఫైట్, ఒక త్యాగం అంటూ అతిథి పాత్రలో పాతుకుపోబోతున్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీలో కూడా ఇప్పుడు గెస్ట్ అపియరెన్స్ ఇచ్చేందుకు సై అన్నాడట నాని. నిజంగానే సూపర్ స్టార్ కోసం నాని స్పెషల్ అపియరెన్స్ ఇస్తున్నాడంటున్నారు. త్వరలో అనౌన్స్మెంట్ కూడా రాబోతుందట. నేచురల్ స్టార్ నాని ఇప్పుడు త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ చేసే సినిమాలో హీరోయిన్ కి కజిన్ గా కనిపించబోతున్నాడట. అలా పూజా హెగ్డే కజిన్ పాత్రలో నాని నవ్వించబోతున్నాడంటున్నారు.